శ్రీ గురుభ్యో నమః. సర్వే జన సుఖినో భవతు. కర్కోట వశీకరణం గురించి తెలుసుకోవాలంటే ముందుగా మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక సమస్యలతో బాధపడుతుంటే ఈ కర్కోట వశీకరణం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. నమో కాళి కాళి కపాలధారి వశీకరణ స్వాహ. ఓం గ్రీం గ్రాం గురువే నమః. ఓం గ్రీం గ్రాం గురువే నమో నమః. ఓం సం గ్రీం సం గ్రీం గురువే నమో నమః. ఎలాంటి కుటుంబ సమస్యలకైనా, ఎలాంటి భార్యాభర్త సమస్యలకైనా, ఎలాంటి ప్రేమికుల సమస్యలకైనా ఇలా ఈ కర్కోట వశీకరణం కేవలం రెండు రోజుల్లోనే ఫలితాన్ని చూపిస్తుంది. శ్మశానంలో చేసే ఈ కర్కోట వశీకరణం చాలా ప్రధానయం. ఎవరికైనా ఈ ఒక్క వశీకరణం ప్రయోగం చేస్తే ఎవరికైనా మార్పు అనేది గ్రహిస్తారండి. అలాగే ఈ యూట్యూబ్లో చాలా వీడియో చూసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అలా పోగొట్టుకోకండి. ఖచ్చితంగా ఖచ్చితమైన వశీకరణం అనేది చేపించుకోండి. ఆ ఖచ్చితమైన వశీకరణం అనేది మా దగ్గరే ఉంటుందండి. విద్య, వైద్య, వ్యాపారం, ఆరోగ్య సమస్యలు ఇలాంటి ఎలాంటి సమస్యలైనా తొలగింపబడను, దేనికైనా పనిచేస్తుందండి ఈ వశీకరణం. అలాగే ఈ ఛానల్ చూసిన వాళ్ళకి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank.